హాయ్ అండి, హలో నమస్తే, welcome to Geetha's kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి బియ్యపు పిండితో ఇలా ఈవినింగ్ స్నాక్స్ లాగా రెడీ చేసుకోవచ్చు. ఇవి చాలా టేస్టీగా, క్రంచీగా చాలా బాగుంటాయి. సో ముందుగా దీనికోసము స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసి అందులో రెండు కప్పుల దాకా వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్లో వన్ స్పూన్ దాకా సాల్ట్, అలాగే వన్ స్పూన్ నెయ్యి. ఈ నెయ్యి ప్లేస్లో మీరు బటర్ కానీ రెగ్యులర్గా యూజ్ చేసుకునే ఆయిల్ కానీ వేసుకోవచ్చు. ఈ నెయ్యి కాస్త కరిగిన తర్వాత రెండు కప్పుల బియ్యం పిండిని ఇందులో వేసేసేయాలి. మనం ఏ కప్పుతోనైతే వాటర్ వేసామో అదే కప్పుతో బియ్యం పిండి తీసుకోవాలి. వాటర్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇది ఒకసారి ఇలా వాటర్ కంప్లీట్ అయ్యేంత వరకు కలిపేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇది పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది చల్లారేలోపు ఇందులో రెండు స్పూన్ల దాకా నువ్వులు, రెండు స్పూన్ల దాకా కలౌంజీ సీడ్స్,
వన్ స్పూన్ కారము,
వన్ స్పూన్ కారము
వీటన్నిటిని వేసేసి బాగా కలిపేసుకోవాలి.
వీటిని వేసేసి బాగా మెత్తగా
పిండిని బాగా ఒక పది నిమిషాల పాటు బాగా.
దీన్ని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు బాగా దీన్ని మెత్తగా పిండిని మ్యాష్ చేస్తూ ఉండాలి. పిండి మరీ గట్టిగా కాకుండా మరీ స్మూత్గా కాకుండా సెమీ సాఫ్ట్గా ఉంటేనే బియ్యపు స్నాక్స్ అనేటివి మనకు క్రంచీగా టేస్టీగా ఉంటాయి. మరీ మెత్తగా ఉంటే అంత పర్ఫెక్ట్గా క్రంచీగా రావు కాబట్టి సెమీ సాఫ్ట్గా ఉంటేనే బియ్యపు చెక్కలు చాలా క్రంచీగా ఉంటాయి, ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటాయి. సో ముందుగా దీన్ని చిన్నగా మిల్మి మేకర్ ఉన్నంత సైజులో తీసుకొని ఇలా చిన్న చిన్న ఉండలుగా తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు అరచేతిలో ఇలా పెట్టేసి ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసిన తర్వాత వేళ్ళతో సైడ్గా కొంచెం మందంగా ఉండే సైజులో ఇలా ప్రెస్ చేసేసి ఇలా ఈజీగా తీసేయడమే, అంతే. మీకు ఇలా కష్టం అనిపిస్తే మరొక విధంగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు చపాతీ ముద్దంతా సైజులో పిండిని తీసుకొని ఇలా చపాతీ కర్రతో ఇలా చపాతీ చేసుకున్నట్టు వేసేసుకోవాలి. దీనిపైన ఆయిల్ కానీ పిండి కానీ ఎలాంటిది అప్లై చేయొద్దు. సో ఇలా ఈజీగా మీడియం సైజ్, మరీ లావుగా కాకుండా మరీ సన్నగా కాకుండా మందంగా ఇలా ప్రెస్ చేసి చపాతీలాగా వచ్చిన తర్వాత మీకు ఏ సైజులో కావాలి అనుకుంటే ఆ సైజులో టీ గ్లాస్తో కానీ మరి ఏదైనా మూత ఉన్న దాంతో కానీ తీసేసుకోవచ్చు. నేనైతే సాల్ట్ బాక్స్ ఉన్న మూతతో చేస్తున్నాను. సో ఇలా ఈజీగా ఒకేసారి మనకు ఒక టెన్ టు ట్వెల్వ్ వరకు వచ్చేస్తాయి. ఇలా ప్రెస్ చేసిన తర్వాత వన్ బై వన్ మెల్లిగా తీసుకుంటే సరిపోతుంది. ఇలా ఈజీగా వచ్చేస్తాయి. సో ఇలా అన్నీ కంప్లీట్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ ఈ పిండిని మరొక బ్యాచ్లో ఇలా రెడీ చేసుకోవచ్చు. కంప్లీట్గా ఇవన్నీ చేసుకున్న తర్వాత స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేడి చేసుకొని వీటన్నిటిని వన్ బై వన్ వేసేసుకోవాలి. ఈ వేసేసిన తర్వాత నురుగు అనేది ఇలా కంప్లీట్గా అయిపోయిన తర్వాతనే వీటిని టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకుని మినిమం మనకు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే బియ్యపు చెక్కలు అనేటివి పర్ఫెక్ట్గా రెడీ అయిపోతాయి. అది కాకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. మంట అనేది కాస్త మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటేనే సరిపోతుంది, లేకపోతే పైన వేడి అవుతాయి, లోపల పచ్చిగా ఉంటాయి. సో ఇలా నురుగంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత కంప్లీట్గా తీసేస్తే ఫైనల్గా మనకు ఇలా బియ్యపు చెక్కలు అనేటివి ఈజీగా ఇలా అంటూ ఉంటే క్రంచీనెస్ అనేది మనకు తెలుస్తుంది. సో ఇలా వీటన్నిటిని తీసేసి సపరేట్గా ఒక బౌల్లో వేసేసి నెక్స్ట్ బ్యాచ్ వేసేసుకోవాలి. ఈ ఆయిల్ అంతా పోవడానికి ఒక టిష్యూ పేపర్లో వేసేసి పూర్తిగా చల్లారిన తర్వాత స్టీల్ బాక్స్లో కానీ గాజు సీసాలో కానీ నిల్వ చేసుకుంటే టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు నిల్వ ఉంటాయి. సో కొద్దిగా ఫైనల్గా కరివేపాకు కూడా వేయించుకొని వీటిపైన ఇలా గార్నిష్ చేసామంటే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. బాయ్ అండి.